ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరు కలిసి ప్రవేశపెట్టినటువంటి క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రలో కార్యక్రమం ఈరోజు కోట మైసమ్మ తల్లి ఆలయంలో ఆలయ ప్రాంగణంలో చెట్లు నాటడం జరిగింది.
బుడవండి.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క ఒక్కడు ఈ కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనము రెండు వేల మన తాతల కాలంకి వెళ్తే ఆ రోజుల్లో గాలి అంటే ఎంత స్వచ్ఛమైందో మనం చూసాము.
నాకెళ్ళి చూసి అందరు నిలబడండి.
ఈరోజు గాలి అంటే ఎక్కడో లేదు. ఇక్కడ చేలల్లోకి వస్తున్నా కానీ ఆ కలుషితం చేలల్లో వస్తే ఈ ఫెర్టిలైజర్స్ కెమికల్తో కూడిన గాలిని ఈరోజు మనం పీల్చుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇది దృష్టిలో పెట్టుకొని క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఒక మొక్క నాటండి. ఆ మొక్క నాటడం వల్ల మనకి మన తర తర్వాత వచ్చే వాళ్ళందరికీ కూడా హాయిగా ఆనందంగా ఉంటారని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఈ యొక్క కార్యక్రమం ఈరోజు నా తోడు వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
బుడవండి.
ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.